హాయ్ అండి, welcome back to Warangal Vantalu. ఈరోజు వీడియోలో పర్ఫెక్ట్ టేస్ట్ వచ్చే విధంగా టమాటా రసం ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఈ టమాటా రసం ఈ ప్రాసెస్లో చేస్తే రోజు తిన్నా బోరు కొట్టదు. ఈ టమాటా రసాన్ని ఇంట్లో చేసుకుంటే పక్కన కూర కూడా అవసరం లేదు, ఒట్టి రసంతోనే అన్నం మొత్తం ఖాళీ చేసేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. ఈ రసం చేసుకోవడం కూడా చాలా తేలిక. అప్పటికప్పుడు చేసిన రసం పొడితో చేసే ఈ టమాటా రసాన్ని వన్స్ మీరు ట్రై చేసి టేస్ట్ చేశాక ఇక ఏ రసం జోలికి పోరు, ప్రతిసారి ఇదే చేసుకుని తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది. సో ఇక లేట్ చేయకుండా మంచి సువాసనతో కమ్మటి రుచితో ఎంతో టేస్టీగా ఉండే ఈ టమాటా రసాన్ని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ దీనికోసం ఒక అర కేజీ దాకా టమాటాలను తీసుకోవాలి. అర కేజీ టమాటాలకి ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకోండి. ఆ తర్వాత నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి చింతపండుని అలాగే టమాటాలని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసి తీసుకోండి. ఆ తర్వాత వీటిని ఇలా కొంచెం కోర్సుగా గ్రైండ్ చేయండి. మరీ పేస్ట్లా కాకుండా మరీ ప్యూరీలా కాకుండా ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఇలా గ్రైండ్ చేయండి. తర్వాత ఇప్పుడు రసం పెట్టుకోవడానికి ఒక పెద్ద గిన్నెను తీసుకోండి. అందులోకి స్ట్రైనర్ని పెట్టి మనం ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ టమాటా పేస్ట్ని మొత్తాన్ని వేసేసుకోండి. ఇప్పుడు ఇందులో నుండి టమాటా రసాన్ని తొక్కల్ని సపరేట్ చేసుకోవాలి. ఇలా సపరేట్ చేసేటప్పుడు ఇందులో కొంచెం కొంచెంగా నీళ్ళని వేసుకుంటూ రసాన్ని తీసుకోండి. నేను ఇక్కడ టోటల్గా ఒక లీటర్ దాకా నీళ్ళు తీసుకున్నాను. సో ఈ టమాటాల నుండి ఇలా రసం మొత్తం తీసిన తర్వాత ఈ టమాటా పొట్టును పక్కకు తీసేసి ఈ రసాన్ని పక్కనుంచండి. ఇప్పుడు ఈ రసంలోకి కావాల్సిన పొడి తయారు చేసుకోవాలి. దానికోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఇందులో ఒక టేబుల్ స్పూన్ దాకా కందిపప్పును వేసుకోండి. ఆ తర్వాత ఒక టీ స్పూన్ దాకా మిరియాలు, ఒక టీ స్పూన్ దాకా ధనియాలు, పావు టీ స్పూన్ దాకా మెంతులు వేసి అర టీ స్పూన్ దాకా జీలకర్ర వేసేసుకొని ఒక నాలుగైదు ఎండుమిరపకాయలు వేసి లో ఫ్లేమ్లో వీటిని దోరగా వేయించండి. ఈ దినుసులు మాడిపోకూడదు. ఇందులో ఉండే కొంచెం పచ్చిదనం అంతా పోయే వరకు మంటని లో ఫ్లేమ్లో పెట్టి లైట్గా డ్రై రోస్ట్ చేయండి. ఇవి ఇలా దోరగా వేయించుకున్నాక స్టవ్ ఆఫ్ చేసి ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత వీటన్నిటిని మిక్సీ జార్లోకి తీసుకొని వీటిని ఇలా మెత్తని పొడిలా గ్రైండ్ చేయండి. ఇలా గ్రైండ్ చేసిన తర్వాత ఇందులో ఒక ఐదారు వెల్లుల్లిపాయలు వేసుకొని ఇలా కోర్సుగా బ్లైండ్ చేయండి. తర్వాత ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న టమాటా రసంలోకి రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసేసుకోండి. ఆ తర్వాత అర టీ స్పూన్ దాకా పసుపు, అలాగే ఇందాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా ఆ రసం పొడిని మొత్తం వేసేసుకోండి. అలాగే వీటితో పాటుగా కొద్దిగా కొత్తిమీర ఆకును, కాస్తంత కరివేపాకును కూడా తుంచి వేసుకోండి. అలాగే ఒక రెండు మూడు చీల్చుకున్న పచ్చిమిరపకాయలు కూడా వేసేసి ఒకసారి బాగా కలిపి టేస్ట్ చూసి సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు ఈ గిన్నెను స్టవ్ మీద పెట్టేసి మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఈ రసాన్ని అంతా కూడా ఒక పది నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ మరిగించండి.
ఇప్పుడు పది నిమిషాల తర్వాత ఈ రసం అంతా కూడా కాస్త చిక్కపడి ఇలా దగ్గర పడిన తర్వాత ఇప్పుడు ఈ రసంలోకి పోపు తయారు చేసుకుందామండి. తాలింపు కోసం స్టవ్ మీద ఏదైనా పోపు గిన్నెను పెట్టేసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో ఒక టేబుల్ స్పూన్ దాకా పోపు దినుసులు వేసుకోండి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు వేసి ఆవాలు చిటపట్లాడేంతవరకు వేయించండి. ఆ తర్వాత ఒక పావు స్పూన్ దాకా ఇంగువ వేసుకోండి. ఈ రసంలో ఇంగువ ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ చాలా బాగుంటుంది. అలాగే తుంచుకున్న రెండు ఎండుమిరపకాయలు వేసి ఒక రెండు మూడు వెల్లుల్లిపాయలు వేసుకొని ఒకసారి బాగా కలిపి ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసేసి కరివేపాకు క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేయండి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ తాలింపుని ఈ రసంలోకి వేసుకోండి. చివరిగా కాస్తంత సన్నగా కట్ చేసుకున్న కొంచెం కొత్తిమీర ఆకును వేసేసి కలిపేసుకోండి. అంతే, గుమగుమలాడే సూపర్ టేస్టీ టమాటా రసం రెడీ అయిపోయింది. మీరు నెక్స్ట్ టైం రసం చేసేటప్పుడు తప్పకుండా ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి. ట్రై చేసి టేస్ట్ చేసిన తర్వాత మళ్ళీ ఇలాగే చేసుకోవాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది. సో ట్రై చేసిన తర్వాత మీకు ఎలా అనిపించిందో నాతో షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మా వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని latest and simple quick recipes కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.